ఇట్లా చేస్తారు, మీరు ఎందుకు ఇట్లా సమస్య అవుతారు అని వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టరు. ఈ ఏరియాలో కూడా ఎంతోమంది వాళ్ళకు గన్మెన్లు ఇచ్చిన అన్నలు అనే వాళ్ళు కొంత వాళ్ళ ప్రాణ పోయినా బాగలేదు కానీ వాళ్ళు చంపాలని ట్రై చేశారు, చనిపోయారు ఎంతోమంది. మరి ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం మరి మనకు దేవుని ముంగట పెట్టి, మనకు మతాన్ని ముంగట పెట్టి మాట్లాడుతున్నారు. కానీ దేశంలో మూలాలు ఏంటి, దేశంలో ఉన్న కష్టాలు ఏంటి, దేశంలో అట్టడుగు వర్గాల పరిస్థితులు ఏంది అని దాని మీద మనం ఒక్క ఆలోచన చేయగలిగిరా? మూడు నాలుగు చట్టాలు ట్రిపుల్ తలాక్ ఎవరు తీయమన్నారు, తర్వాత వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఎవరు తీయమన్నారు, తర్వాత ఇవాళ చెప్పాలంటే 370 ఆర్టికల్ తీసేస్తే ఈ దేశంలో దళితులకు ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా భారతదేశంలో దళితులంతా ఆలోచించుకోవాలి. వాళ్ళ కోసం ఏమైనా చట్టం వచ్చిందా, ఒక లోన్ వచ్చిందా, లేకపోతే వాళ్ళను నిర్మాణం చేయడానికి ఒక విద్యా వ్యవస్థ వచ్చిందా? తర్వాత పండిట్లంతా కాశ్మీర్ నుంచి ఎలా
మరణించి మనందరినీ బ్రతికించారు ఆ పుణ్య దంపతులు. ఈరోజు ప్రపంచ మానవాళికే ఆదర్శ దంపతులై నిలిచిర్రు. ఈరోజు ఇలా అంబేద్కర్ గారు ఎన్ని ఆటంకులను ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ ప్రపంచానికే ఒక ఆదర్శప్రాయుడైపోయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ స్థాయికి ఎదిగి ఇలా ప్రపంచంలోనే అత్యధిక అటువంటి విగ్రహాలు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో నెలకొని అంటే కేవలం ఒక అంబేద్కర్ గారియే. ఎందుకనంటే అది కేవలం చదువు వల్లనే, ఆ చదువుకున్న జ్ఞానం వల్లనే ఇలా ఈ మానవాళికి వాళ్ళు ఒక పుణ్య దంపతులుగా ఇలా వెలుగొందిరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలా దేశంలో అరాచకమైనటువంటి వ్యవస్థ జరుగుతూ ఉన్నది. ఇలా దేశంలో ఇలా నక్సలిజాన్ని రూపుమార్పాలని, అంతం చేయాలని చెప్పేసి ఇలా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు ఒక పంతంతో, ఒక లక్ష్యంతో పోతా ఉన్నారు. ఇలా ఒక పిల్లలు చెప్తా ఉన్నారు, వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్లు పెడతా ఉన్నారు. ఆ రోజు మా బడుగు
వైతాళికులు, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సతీమణి, ఈ దేశం కోసం డాక్టర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి లోపల అనేకమైనటువంటి త్యాగాలు చేసి అంబేద్కర్ గారికి తోడు నీడగా ఉంటూ ఆయనను బ్రతికించడం లోపల, ఆ తర్వాత ఆయనను చదివించడం లోపల విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మాతా రమాబాయి వర్ధంతి సందర్భంగా హాజరైనటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీములు. మరి ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ తప్పకుండా ఉంటుందని మనకు ప్రపంచ చరిత్రలో ప్రతి చరిత్ర కూడా చెప్తా ఉన్నది. అదేవిధంగా అంబేద్కర్ గారి విషయం లోపల, అంబేద్కర్ గారి ఉన్నతమైనటువంటి చదువుల విషయంలో, అంబేద్కర్ గారు మనకు జీవించి రాజ్యాంగాన్ని అందించడం లోపల, ఆయన యొక్క ప్రతి విజయం లోపల ఈ స్త్రీ రమాబాయి గారు, మాతా రమాబాయి గారి యొక్క కృషి ఉన్నది. తన కుటుంబం ఆర్థికంగా అనేకమైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, తన కన్న పిల్లలు అనారోగ్యం పాలైనప్పటికీ కూడా వారికి ఖర్చు చేయాల్సినటువంటి డబ్బును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పై చదువుల కోసం ఖర్చు చేసి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి యొక్క
మరి 90వ వర్ధంతి కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో మనం జరుపుతున్నటువంటి ఈ వర్ధంతి సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక జైభీములు తెలియజేస్తూ, మరి మాతా రమాబాయి గారి కృషి వల్లనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రచించగలిగాడు, మరి అంత పెద్ద చదువులు చదువుకోగలిగాడు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈనాటి తరం కూడా మాతా రమాబాయి గారి యొక్క త్యాగాన్ని గుర్తించి ఆమె యొక్క సేవల్ని మరి మనం కొనియాడడం మన ధర్మం కాబట్టి ఈ విషయాలను పరిగణనకు తీసుకొని ఈరోజు జరిగేటువంటి సమావేశానికి సంబంధించి పెద్దలందరూ కూడా మాట్లాడవలసింది ఆహ్వానిస్తూ,
మాతా రమాబాయి అంబేద్కర్ గారి యొక్క 90వ వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తూ, మరి భారతదేశంలో కూడా అసమాన వ్యవస్థలో ఉన్న సమాజం యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన అంబేద్కర్ గారి యొక్క జీవితం మొత్తం కూడా మరి ఈమె రమాబాయి యొక్క సేవలు ఉండడం చేతనే మరి మన భారతదేశంలో గొప్ప రాజ్యాంగం రాసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలలో అంబేద్కర్ గారు చదువు విషయం అయితేనేమి లేదా దళితుల జీవన పరిస్థితి అభివృద్ధి కోసం అయితేనేమి చేపట్టిన అనేక కార్యక్రమాలలో కూడా రమాబాయి గారు తోడు నీడగా ఉండి మరి ఎంతో గొప్ప సేవలు అందించారు. ఆయన ముఖ్యంగా ఆయన విదేశాలలో చదువుకున్న సమయంలో కూడా పెళ్లి చేసుకున్న.